ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ చివరి వారంలో తులా రాశి వారిని ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముందుగానే చెప్తున్నాను, జాగ్రత్త. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారిలో సమానత్వం అనేది అధికంగా ఉంటుంది. అంటే ఎవరి విషయంలో అయినా కూడా సమానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు తులారాశి వారు ఇష్టపడరు. ఏ పని చేసినా కూడా చాలా ఇష్టంగా చేస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే తులారాశి వారు ఎప్పుడు కూడా తనకు నచ్చినటువంటి పని ఎంతమంది బలవంత పెట్టినా అస్సలు చేయరు. డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఇచ్చిపుచ్చుకునే చోట ఒక క్రమ పద్ధతిని అయితే పాటిస్తారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తమ తరపున తర్వాత తరాల వారికి ఏదైనా అందించాలి, వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తులను అభివృద్ధి చేసి తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక తులారాశి వారిలో బలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తులుగా ఉంటారు. లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడుతూ ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. ఏదైనా ఉన్నా మొహం మీద ఉన్నది ఉన్నట్టు ఇతరులకి చెప్పేయడం జరుగుతుంది. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇచ్చిన మాటకి ఎక్కువగా విలువిస్తారు. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చినట్లయితే చివరి వరకు కూడా దానికి కట్టుబడి ఉండడానికి రాశివారు ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. తొందరపాటు నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోరు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి ఉంటుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వ్యాపార పరంగా ఈ సమయంలో కొన్ని మార్పులు కనిపిస్తున్నాయి. పార్ట్నర్షిప్లు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎంతో కాలంగా కొంతమందితో పార్ట్నర్షిప్లు పెట్టుకోవడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల ఆ పార్ట్నర్షిప్లు వాయిదా పడుతూ వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం పార్ట్నర్షిప్లు అన్నీ కూడా అనుకున్న విధంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా పార్ట్నర్షిప్ల విషయంలో చాలా వరకు కూడా శుభవార్తలు వింటారంటే వచ్చిన వ్యక్తులు కేవలం వ్యాపార పార్ట్నర్లుగానే కాకుండా వ్యక్తిగత విషయాల్లో కూడా మీకు ఎంతో సహకారంగా ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుంది. ముఖ్యంగా రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు స్థానాలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో తులారాశి వారు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు.
అలానే విద్య పరంగా ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే కనిపిస్తున్నాయి. అంటే విద్యార్థులు ఎవరైతే ఇంతకాలంగా విద్యపై దృష్టి పెట్టకుండా లేకపోతే ఎటువంటి లక్ష్యాలు లేకుండా ఉన్నవారు ఉంటారో అటువంటి వారు కూడా కొన్ని ఉన్నతమైన లక్ష్యాలు అయితే ఏర్పాటు చేసుకుని వాటిని సాధించే దిశగా ముందుకు అడుగులు వేస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి మాత్రం ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఆరోగ్యపరంగా మీకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. దీర్ఘకాలిక వ్యాధులకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు కలిసి వస్తాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఎవరైతే సంతానం లేక బాధపడుతూ సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో అటువంటి వారికి సంతాన విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ తులారాశి వారికి ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం తులారాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులను నమ్మి మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలను వదిలేసుకొని అంతకన్నా ఎక్కువ జీతం వస్తుందని మంచి పొజిషన్లని వారి మాటలు నమ్ముతారు. కానీ అవతల వారు మాత్రం మిమ్మల్ని బోల్తా కొట్టించడం కానీ లేకపోతే నలుగురు ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా మాటలు చెప్పి తీరా మీరు ఉద్యోగాలు వదులుకొని వెళ్ళినట్లయితే ఇప్పుడు ఏమీ ఖాళీ లేవు, ఇలా ఏదో ఒక విధంగా మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాలు వదలటం అయితే అస్సలు మంచిది కాదు. అలానే ఉద్యోగ విషయాల్లో పై స్థాయి అధికారులతో మాట్లాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తోటి ఉద్యోగస్తులు కొంతమంది మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక మీకు పై స్థాయి అధికారులకు వివాదాలు అయితే ఏర్పాటు చేయడానికి అయితే ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. వీటి వల్ల కూడా మీకు ఇబ్బందులు పెరిగే అవకాశం కనిపిస్తున్నాయి. ఇక తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. కుటుంబ సభ్యులు ఈ సమయంలో చాలా వరకు కూడా అనుకున్న విధంగా ఉంటారు. ఎవరు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు తీసుకురారు. తల్లిదండ్రుల నుండి కానీ సంతానం నుండి కానీ కోరుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సంతాన విషయంలో చాలా వరకు కూడా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం మీకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే విధంగా నడుచుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఖచ్చితంగా ఈ సమయంలో వివాహ పరంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహ రీత్యా మీరు కోరుకున్న విధంగా ఎలాంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని అనుకున్నారో అటువంటి వారు దొరకడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ తులారాశికి సంబంధించిన వారికి ప్రేమ విషయాల్లో కూడా చాలా బాగా కలిసి రాబోతుంది. మీరు ఓర్పుతో ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రేమ విషయాలు అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చక్కగా కలిసి వస్తాయి. చెరువుల విషయంలో కోరుకున్న విధంగా అభివృద్ధి ఉంటుంది. గతంతో పోలిస్తే చెరువుల వ్యాపారాలు ఈ సమయంలో లాభసాటిగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఏవైతే రుణాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది.
రైతులకి అన్ని విధాలా సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల వ్యవసాయ పంటలు కూడా అనుకున్న విధంగా చేతికి అందుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. కళారంగ పరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా కళాకారులు ఎంతో కాలంగా ఏవైతే డ్రీమ్ ప్రాజెక్టులు అనుకున్నారో వాటిలో అవకాశాలు దక్కించుకుంటారు. అలానే ఒకప్పుడు ఎవరైతే అవకాశాల విషయంలో మిమ్మల్ని తక్కువ చేసి అగౌరవపరిచి ఉంటారో అటువంటి వారందరికీ కూడా తగిన గుణపాఠాన్ని చెప్తారు. మీ దగ్గరకు అవకాశాల కోసం వెతుక్కుంటూ వస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా క్లియర్ అవుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే స్థిరాస్తులు వృద్ధి చేయడానికి, స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా చక్కగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. తులారాశివారు మంగళవారం రోజు గోవు దగ్గరికి వెళ్ళి గోవుకి మీ చేతులతో స్వయంగా ఆహారాన్ని తినిపించి మూడు సార్లు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో గో ఆరాధన అనేది మీకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. అలానే ఈ రాశివారు ప్రతి సోమవారం కూడా శివుని నామస్మరణ చేసుకోవడం, శివాలయ దర్శనం చేసుకోవడం ద్వారా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.